నమస్తే కి స్వాగతం మహిళా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు జూదూరుపాడులో పేడుకలు ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గం జూలుపాడులో శనివారం మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది సృష్టికి మూలం ఈ జీవనానికి మూలం అర్థం చేసుకునే ఓర్పు అంతులేని సహనం సాధించగలిగే పనోబలం గుండెల్లో దాచుకునే ఔదార్యం అదే మహిళ యొక్క గొప్పతనమని కొనియాడారు ఈ కార్యక్రమంలో మహిళా మూర్తులు అనగంటి లక్ష్మి మంచుల కడియాల ఉమాదేవి సునీత భవానీ ఝాన్సీ సావిత్రి రాధా ప్రియాంక రమ యశోద వరలక్ష్మి సరిత లక్ష్మి తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో మహిళ యొక్క గొప్పతనాన్ని ప్రసంగించిన ఉద్యమకారుడు వేల్పల నరసింహారావు నర్వనేని పుల్లారావు మాచినేని సత్యం మిర్యాల కిరణ్ మంద దేవేందర్ గ్రామస్తులు పెద్దలు తదితరులు పాల్గొన్నారు రిపోర్టింగ్ న్యూస్ తెలంగాణ స్టేట్ దినోత్సవం అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంతర్జాతీయ మహిళా దినోత్సవం ప్రపంచ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని లోపాడు మండల కేంద్రంలో ఏదైతే మహిళలు శామిక వర్గం పనిచేసుకున్న స్థలంలోనే వారు గొప్పగా ఈ మహిళా దినోత్సవాన్ని జరుపుకునే కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చేందుకీ నా మహిళా సోదరులందరికి కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిది వందల ఎనిమిదిలో చికాగో నగరంలో పని గంటలు తగ్గించాలని మహిళలకు కూడా పురుషులతోని సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి ఆనాడు చికాగో నగరంలో అమెరికాలో పెద్ద ఎత్తున ఇరవై వేల మందితోటి పెద్ద కవాత జరిగిన సందర్భాన్ని పురస్కరించుకొని అదేవిధంగా న్యూయార్క్ నగరంలో ముప్పై వేల మందితోటి రెండు వేల తొమ్మిదిలో జరిగింది ఆ తర్వాత రష్యాలో రెండు వందల పంతొమ్మిది వందల పదిహేడులో ఏదైతే మొదటి ప్రపంచ యుద్ధంలో తమను తాము కోల్పోతే అనాథులుగా మిగిలినటువంటి మహిళలు అనాథులుగా మిగిలిన పిల్లలు ఈ యుద్ధం వద్దు ఈ ప్రపంచ యుద్ధం వద్దు మా యొక్క జీవితాలే ముద్దని చెప్పేసి ఆనాడు రష్యాలో చైనాలో పెద్ద ఎత్తున పంతొమ్మిది వందల పదిహేడులో ఒక ఉద్యమాన్ని మహిళలు లక్షలాది మంది రోడ్ కవాతు జరిగితే దాన్ని గమనించినటువంటి ఐక్యరా సమితి పంతొమ్మిది వందల ఐదులో ఈ మహిళా దినోత్సవాన్ని ఏర్పాటు చేయటం మహిళలకు కూడా హక్కులు కల్పించటం మహిళలకు కూడా మగ పురుషులతోటి సమాన వేతనాన్ని కల్పించటం పన్ని దినాల గంటలను తగ్గించటం మహిళలకు కావలసిన హక్కులను కల్పించడం జరిగింది ఈ భారతదేశంలో కూడా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మహిళలకు కూడా సముచితమైన స్థానం కల్పించాలని చెప్పేసి ఓటాకు తీసి ఈ యొక్క పోరాట పటమంతా కూడా ఈ మహిళల పోరాటానికి వారికే చెందుతుందని చెప్పేసి కూడా ఈ సంగతి తెలియజేస్తా ఉన్నాను భారతదేశంలో ఎంతో మంది మహిళలు పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు లక్ష్మిబాయి గారు కావచ్చు విధంగా ఉక్కు మహిళగా ఉన్న కావచ్చు తల్లి సోనియా గాంధీ గారు కావచ్చు ఎంతో మంది మహనీయులు మహిళలే ప్రతిమ కావచ్చు ఈ మా మానవ జీవితాన్ని అవకాశం కూడా నా సోదరి మనకి నా బిడ్డలకే ఈ యొక్క గణత ఇప్పుడు ఆ చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ మరోసారి నా సోదరులు మన అందరికీ కూడా నా అక్కలకు నా చెల్లెలకు నా తల్లులకు నా బిడ్డలందరికీ దినోత్సవ ప్రపంచవ్యాప్తంగా శుభాకాంక్షలు మా యొక్క అక్కలకు తెలియజేస్తున్న ఈ అవకాశం